Praise the Lord. Good morning. ప్రభునామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్లారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదూ? మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్లారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో సమృద్ధిగా దేవాతి దేవుడు మిమ్మల్ని దీవించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ఈ రోజున ప్రియ దేవుని బిడ్లారా, ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికను కలిగి ఉంటారు. ఎలా అంటే దేవుడిచ్చేట దేవుడు తన దృష్టిలో నీ పట్ల నా పట్ల ఆయనకున్నటువంటి తలంపులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అదే మరి ఒక వచనంలో నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. నీ జీవితం పట్ల నీవు నీ లైఫ్ని ఇలా ఉండాలి, లేకపోతే నా పిల్లల ఫ్యూచర్ ఇలా ఉండాలి, నా కుటుంబ జీవితం ఇలా ఉండాలి అని ముందుగానే నువ్వు ప్లాన్ చేసుకుంటావు, ప్రిపేర్ చేసుకుంటావు. అవునా? ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటావు. అయితే నువ్వు అనుకున్నది నీ జీవితం పట్ల నువ్వు కావాలనుకున్నది కొంచెమే అయినప్పటికీ కూడా దేవుని యొక్క చిత్తంలో ఆయన నీ జీవితం పట్ల కలిగి ఉన్నటువంటి తలంపులు చాలా విస్తారమైనవి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీ పట్ల కలిగి ఉన్నటువంటి ప్రణాళిక అది నిన్ను హాని చేసేది, నీకు హానికరమైనది కాదు. ఆయన శ్రేష్టమైనటువంటి ప్రణాళిక నీ జీవితం పట్ల కలిగి ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, ఏంటి అసలు దేవుడు నన్ను మర్చిపోయాడా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా అని ఇలా రకరకాలుగా నువ్వు ఆలోచన చేస్తూ ఉంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆయన చూస్తున్నాడు, ఆయన నీ ప్రార్థన వింటున్నాడు, వినేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నీ విషయంలో ఆయన సమాధానకరమైనటువంటి ఖచ్చితమైనటువంటి ప్రణాళికనే దేవుడు కలిగి ఉన్నాడు. ఆయన ఆయన ఇచ్చేటువంటి భవిష్యత్తులో, ఆయన చూపించేటువంటి మార్గంలో ఏవి కూడా నిన్ను హాని తలపెట్టేవిగా ఉండవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచుకో. నీ జీవితం పట్ల నీకున్నటువంటి ప్రణాళిక కంటే ముందుగా దేవుడు నీ జీవితం పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ జీవితం పట్ల ఆయన ఏ ప్రణాళిక అయితే కలిగి ఉన్నాడో దాన్ని నువ్వు ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో అడిగి కనిపెట్టు. ఆయన నీకు జవాబును ఇవ్వబోతా ఉంటున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యములను దయచేయండి. దేవా, ప్రతి ఆటంకాలు, శోధనలు అన్నిటిని కూడా నీ బిడ్డల నుంచి మీరు దూరపరిచిన ఆయన శ్రేయస్కరమైనటువంటి దీవెనల చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.